అన్న మీ పేరు?
నా పేరు కొల్లూరు శివయ్య, పులిపాడు.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
యరపతినేని గెలిపిద్దాం అనుకుంటున్నాం.
ఎందుకని మరి ఆయన గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ఆయన అంతకుముందు పనులు చేసిండు కదా, అవరలేని సాయం టెంపుల్ కట్టించిండు, తార్ రోడ్డు పోపించిండు, ఇటు కొత్తూరు శ్రీనివాసపురం రోడ్డు పోపించిండు, నడికూరు రోడ్డు పోపించిండు, గురజాల దైదకి డబల్ రోడ్డు పోపించిండు.
ఆ, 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 ఆ,
ఆయన బాగుంది. ఇప్పుడు ఇది వచ్చినాక మాకేం జరిగినట్టేం లేదు, ఏడవ రోడ్డు పోసినట్లేదు.
ఆ,
మరి ఎల్లమ్మటి వచ్చి కనీసం రైతుల్ని మీ గిట్టుబాటు రేట్లు ఎట్లా ఉన్నాయి, మీ పంటలు ఎట్లా ఉన్నాయి, మీ పరిస్థితి ఏంది, మరి మీరు ఏమన్నా ఏం చేద్దాం అనుకుంటారు అని అడిగిన వాళ్ళు లేడు.
ఆ.
మరి ఇంకేం చేస్తావు, కాతి కుత్తి చేసిన వాడినే గెలిపించాలని కదా కోరిక.
ఇప్పుడు మేము రైతు భరోసా కేంద్రాలు కట్టించాము, రైతులకు సబ్సిడీల మీద విత్తనాలు ఇస్తున్నాం, ఎరువులు ఇస్తున్నాం, చాలా చేసామని చెప్తున్నారు.
ఊరికి ఇచ్చాడు, ఊరికి ఇలా వాళ్ళమ్మలు తిరిగి ఐదుగురికి ఇస్తారు, యాభై మందికి ఇట్లా.
ఆ,
మేము కూడా పోయినాం ఒకనాడు మందు కట్టలేమని, లోపల ఉంచుకొని లేవు అనరు. సైడ్ కాలాలు చూడేటువంటి మురికి పట్టిపోయి వాసన దిగుతున్నాయి, చెత్త పెరిగిపోయి ఎత్తేసేవాడే లేడు.
ఉమ్,
కనీసం మరి నాయకుడిని ఎన్నుకుంటే మరి ఊరు బాగోతాలు చూడాలిగా, మరి చూడనోడు ఏ నాయకుడు అయితే ఓడేనా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అది దాని వ్యవహారం అట్టుంది. మరి విత్తనాలు ఒరిజినల్ విత్తనాలు, ఒరిజినల్ ఎరువులు, ఒరిజినల్ మందు బూట్లు, మరి మీకు పురుగు చస్తుందా, మరి మీ పరిస్థితి ఏంది? మరి కిటకాలలో ఇంగ్లీష్ గట్టి పెట్టిపోయి అల్లాకపోయి బరగొడ్డు మేతని కనీసం కాళ్ళు తీసేయలేడు, కాళ్ళు చెట్టు పీకోలేడు పొలాల రైతులకి.
ఉమ్.
సబ్సిడీ పంపులు ఇవ్వలే, పట్టలు ఇవ్వలేదు. అందుకని మేము యరపతినేనికి వేయాలనుకుంటున్నాం, కాతి కొత్త చేసింది కాబట్టి.